వరుస విజయాలతో జోరు మీదున్న Royal Challengers Bengaluru playoffs కి ముందు సంచలన నిర్ణయం తీసుకుంది. గాయం కారణంగా జట్టుకు దూరమైన Devdutt Padikkal స్థానంలో భారీ హిట్టర్ను బరిలోకి దింపింది. గత వేలంలో అన్సోల్డ్ ప్లేయర్గా మిగిలిన స్టార్ ప్లేయర్ని కోటి రూపాయలిచ్చి జట్టులోకి చేర్చుకుంది. పడిక్కల్ గాయంతో కాస్త టెన్షన్ పడినా సరైన సమయానికి సరైన ఆటగాడిని బరిలోకి దింపింది. గత మెగా వేలంలో అమ్ముడుపోని Mayank Agarwal జట్టులో చేర్చుకున్నట్లు RCB ప్రకటించింది. ఒకప్పుడు భారత టెస్ట్ జట్టులో ఓ వెలుగు వెలిగిన మయాంక్ స్వదేశంలో దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో తొలి సెంచరీ చేసి సత్తా చాటాడు. కొంతకాలం ఫామ్ కోల్పోయి జట్టుకు దూరమైనా ఇటీవల విజయ్ హజారే ట్రోఫీలో విధ్వంసం సృష్టించాడు. ఈ ట్రోఫీలో మయాంక్ ఐదు మ్యాచ్ల్లో నాలుగు సెంచరీలు చేసి సెలెక్టర్లకు ఛాలెంజ్ విసిరాడు. ఇక IPL లోనూ మయాంక్కి మంచి ట్రాక్ రికార్డు ఉంది. రెండు వేల పదకొండు నుంచి వివిధ ఫ్రాంచైజీలకు ప్రాతినిధ్యం వహించాడు. నూట ఇరవై ఏడు మ్యాచ్ల్లో రెండు వేల ఆరు వందల అరవై ఒక్క పరుగులు సాధించాడు. ఇందులో ఒక సెంచరీతో పాటు పదమూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. కాగా గత పద్దెనిమిదేళ్లుగా IPL టైటిల్ కోసం పోరాడుతున్న ఆర్సీబీకి ఈ మార్పు చాలా కీలకంగా కానుంది. మయాంక్కి చిన్నస్వామి స్టేడియం హోమ్ గ్రౌండ్ కావడంతో తన ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూడాలి.